Hi friends, welcome to my channel. మీరు తమ్నెల్ చూసే ఉంటారు. ఇంత ముందు కన్నా ఇంత బాగా ఎందుకు టేస్ట్ ఉందో. ఇప్పుడు మా వంకాయ కూర అందరికీ వండొచ్చు, ఏమేమి చెప్పింది అనుకుంటున్నారా? ఈరోజు మా వంకాయ కూరలో కొంచెం స్పెషల్ ఉందండి. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనము ఒక 4 మిర్చీలు, ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముకుట్లో ఆయిల్ పోసుకొని మిర్చి ఇంకా ఉల్లిగడ్డ గోలిన తర్వాత కరివేపాకు, ఎల్లిపాయలు వేసుకోవాలి దంచుకొని. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏంటంటే మా వంకాయ కూర తిన్న తర్వాత అనుకున్నానండి నేను ఫ్రై చేసుకుంటే బాగుండేదని చెప్పి నేను కర్రీ చేశాను. ఏంటంటే చాలా టేస్టీగా ఉంది. ఇంతకుముందు వండిన దానికన్నా చాలా టేస్ట్ ఉంది. ఎందుకంటే ఈరోజు మా చెట్లవి కట్ చేసి వండానని చెప్పాను కదండి. ఈరోజు మా చెట్లవి వండాను. అంటే అన్నీ చెట్టుకే కాస్తాయి, అది నార్మలే. కాకపోతే మేము కోసిన వెంటనే వంట చేసాం కాబట్టి అందులో టేస్ట్ అనేది ఇంకా చేంజ్ కాలేదు. అసలు యాక్చువల్ వంకాయ కూర టేస్ట్ అనేది ఈరోజు మేము రుచి చూసాము. చాలా సాటిస్ఫాక్షన్ అయింది. అందులో ఏమీ స్పెషల్ ఇంగ్రీడియంట్స్ కూడా మేము యాడ్ చేయలేదు. అయినా కానీ వంకాయ కూర ఎంతో టేస్టీగా నోరు ఊరిపోతుంది చూస్తే. అది నూనెలో వేయగానే చాలా ఇలా కరిగిపోయినట్టుగా ఉడికిపోయింది. మనము ఇందులో ఏంటంటే నువ్వులు, కొంచెం ధనియాలు, జీలకర్ర, వెల్లిపాయలు వేపుకొని మంచి దూరగా వేయించుకున్న తర్వాత పొడి వేసుకొని మనం ఈ నూనెలో వేసిన వంకాయలు ఫ్రై అయిన తర్వాత ఈ పొడి అందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ పొడి వల్ల ఏంటంటే మన వంకాయ ముక్కలకి ఈ పొడి ఫ్లేవర్ అనేది పడుతుంది. కొంచెం వంకాయలు మగ్గడానికి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల వంకాయలు చప్పగా ఉండవు, మనకు మంచిగా ఫ్రై అవుతాయి, మంచిగా ఉడుకుతాయి నూనెలో. ఉడికిన తర్వాత మనం ఇలా మంచిగా కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఆ మసాలా పట్టిన తర్వాత మనం ఇందులో టమాటా వేసుకోవాలి. ఒకటే టమాటా వేసానండి. ఎందుకంటే ఈ సమ్మర్లో మనకు ఫ్రై తినబుద్ధి కాదు, అది కాకుండా కొంచెం డ్రైగా ఉంటే కూడా ఈ సమ్మర్లో బాగుండదు, కర్రీ కూడా కొంచెం ఎక్కువ అవుతుంది అని టమాటా వేసాను. మళ్ళీ వంకాయ టమాటా కాంబినేషన్ మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అండి. చూడండి, నేను కర్రీ వండిన తర్వాత చూపిస్తున్నాను. కొంచెం వాటర్ వేసానండి, కొంచెం అంటే కొంచెమే, డ్రైగా ఉండకూడదని. కాసింత ఇప్పుడు ఉప్పు కారం, టమాటా మగ్గిన తర్వాత 2 స్పూన్ల కారం వేసాను, చిన్న స్పూన్సే అవి. సాల్ట్ మనం ఇంతకుముందు కొంచెం వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ మనం ఆల్రెడీ వంకాయలు కడిగేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఆ స్పూన్ మళ్ళీ ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసి మూత పెట్టాను. కొంచెం చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసాను. ఆల్రెడీ ఉడికిపోయాయి, మాకు అలాగే ఇష్టం కానీ ఎందుకో డ్రైగా ఉంటే సమ్మర్లో కొంచెం తినబుద్ధి కాదు. మన గ్రేవీ కోసం కూడా కొంచెం వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి ఇప్పుడు. కొత్తిమీర కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి దించేయడమే అండి, ఏమీ లేదు. మీరు మా ఛానల్కి బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అందరూ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి మా వీడియోస్ని. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు. Thank you అండి అందరికీ. చాలా మంచి రెస్పాన్స్ వచ్చి మంచి వ్యూస్ వస్తున్నాయి మా ఛానల్కి. ఇంకా ముందుకు మేము వెళ్ళాలని అందరూ విషెస్ ఇవ్వండి. Thank you for watching my channel.